Bigg Boss హౌస్లో మొత్తానికి మరోసారి గ్రాండ్ లాంచింగ్ ఈవెంట్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ కాదు, హౌస్ లోపల నుండి ఎలిమినేట్ అవుతున్న ఓం ఆదిత్య నైనికలకి సంబంధించిన ఏవీస్తో పాటు వాళ్ళిద్దరిని కూడా స్టేజ్ పైకి రప్పించి పంపించడం జరుగుతుంది. ఇక ఈసారి గ్రాండ్ లాంచింగ్కి ఒక పెద్ద స్టార్నే హౌస్ లోపలికి రప్పించాలనుకున్నారు. కాకపోతే తనైతే హోస్టింగ్ని రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసింది. తను ఎవరో కాదు, నాగార్జున గారాల కోడలు సమంత. గతంలో తను టీఆర్పీ ఏ విధంగా పెంచిందో తెలిసిందే. కానీ ఈసారి మాత్రం ఇండస్ట్రీలో ఉన్న తన ఇష్యూస్ వల్ల ఈ ఆఫర్ని రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసింది. ఈ భాగంగానే నాగార్జున హోస్టింగ్ మొదలు పెట్టేశారు. ఇక ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ, యష్మిని నీ ఆట ఏమైనా ఉందా? బ్యాలెన్సింగ్ టాస్క్లో మణికంఠకి మించిపోయి పర్ఫామ్ చేశావు. ఈ హౌస్లో ఆడపిల్లల ఆడపులిలా అన్నట్లుగా తయారవుతున్నారు. ఏమైనా ఆడుతున్నారా? నీతో పాటు ప్రేరణ నువ్వు కూడా ఇచ్చి పడేశావమ్మా. అయినా సోనియా వెళ్ళినప్పటి నుండి ఏంటమ్మా చిన్నోడు పెద్దోడు స్థానం నువ్వు తీసుకున్నట్లు ఉన్నావు, భలే ఆడుతున్నావే ఆటలు, కాస్త జర జాగ్రత్త అంటూ చెప్పుకుంటూ వచ్చేశాడు. అలానే పృథ్వీ నువ్వు కూడా ఏమైనా ఆడేవా, టాస్క్ల్లో ఇచ్చి పడేసావయ్యా అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు.